పాడుపడకుండా ఒక సస్టైనబుల్గా చేయాలి. సస్టైనబుల్గా చేయాలంటే ఏంటి? ఎవరు గవర్నమెంట్ చేస్తుందా, ప్రైవేట్ చేస్తుందా? జనరల్గా ప్రైవేట్ వాళ్ళు చేస్తే బాగా చేస్తారు. రెండోది, ప్రైవేట్ వాళ్ళు ఎందుకు చేస్తారు? వాడికి కొంచెం ఆదాయం వస్తే వాళ్ళు చేస్తారు, అంతేగాని ఆదాయం రాకుండా వాళ్ళు చేయలేరు. వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగా, వాళ్ళకి ప్రభుత్వాలు మారినా కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా, లాంగ్ టర్మ్గా ఉండే విధంగా చేయాలి, ప్లాన్ చేసి చేయాలి. వాళ్ళకి లీజ్ ఎక్కువ రోజులు ఇవ్వటమా ఏంటి, దాని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేయాలి. ఒకసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లాంటి 5-6 ప్రాజెక్టులు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాటిని పీపీపీ మోడ్లో డెవలప్ చేయగలిగే అని ఉంటే అవన్నీ లిస్ట్ కూడా పంపించమన్నారు. వీటన్నిటిని ఒకసారి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ తీసుకొని ప్రాపర్ డిపిఆర్తో వచ్చిన వాళ్ళు, నేను ఈ పత్రికా ముఖంగా కూడా ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కానీ ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ మేము ప్లే చేస్తాము. మీరు కూడా జిఎంసీ కమిషనర్ గారికి కానీ మేయర్ గారికి కానీ మీ దగ్గర కనుక మంచి డిపిఆర్లు ఉంటే వచ్చి దయచేసి చూపియండి. మాకైనా బాగుంటే తప్పనిసరిగా దాన్ని ఫెసిలిటేట్ చేసి ఈ ప్రాంతానికి అందరికి ఉపయోగపడే విధంగా చేస్తాం.
బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలంటున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎక్కడ దత్తత తీసుకోబోతున్నారు, ఏ గ్రామాన్ని దత్తత తీసుకోబోతున్నారు అని చెప్తే ఏం చెప్తారు?
నేను ఇప్పటికి చాలా బంగారు కుటుంబాలను బయటకు తెలియకుండా తీసుకుంటానే ఉన్నాను. బాబు గారి నేతృత్వంలో డెఫినెట్గా అవి కూడా తీసుకుంటా, చెప్తాను తీసుకున్న రోజు.
రైట్. ఫైనల్గా కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టిన వాళ్ళందరికీ ఒక యాప్ రెడీ చేసామంటుంది వైసీపీ. వాళ్ళందరికీ ఏం చేస్తారు? మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరి కోసం మేము ఒక యాప్ రెడీ చేసేసాం, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రం వాటి వడ్డీతో చెల్లిస్తామంటున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇంతకు ముందెప్పుడు కూడా అసలు ఇటువంటి సంస్కృతే లేదు.
అన్న అన్న వెనక్కి పెట్టి.
ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చాలామంది పరిపాలించారు ఈ ప్రాంతాన్ని. పరిపాలించినప్పుడు కూడా పాలసీ పరంగా వెళ్ళారే తప్పించి ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఇటువంటి సిస్టమే లేదు. ఆ రోజున ఇంత కరప్షను లేదు. అసలు మీరు ఈ ఎంతమందిని, ఒక రఘురామ కృష్ణరాజు గారిని, తర్వాత మన విజయవాడ పట్టాభి గారిని, అచ్చెన్నాయుడు గారిని, ఎంతమందిని అరెస్ట్ చేసి ఎన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టారు ఆ రోజున. అంటే పక్క రాష్ట్రం అయిన తెలంగాణ అద్భుతంగా అభివృద్ధి చేసి హైదరాబాద్ని వదిలిపెట్టి వచ్చాం మనం. బోల్డ్ అంత ఇన్కము, అక్కడ ఇచ్చేటువంటి పెన్షన్ 2000 రూపాయలు, అది కూడా ఒక్కోసారి కరెక్ట్గా రావట్లేదు. కొత్త రాష్ట్రం, ఆర్థిక ఇబ్బందులు, కష్టమైనా సరే ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇచ్చిన మాట కోసం 4000 రూపాయలు, అదే దివ్యాంగులకు 6000, పూర్తిగా మంచం మీద ఉన్న వాళ్ళకి 15,000, మళ్ళీ ఈ రోజున 1 ఇయర్ లోపు చనిపోయిన వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా 1 లక్ష మందిని ఇంక్లూడ్ చేసి కేవలం ఈ గుంటూరు సిటీలోనే దాదాపు 25 కోట్ల రూపాయల పెన్షన్ ఈరోజు ఇవ్వటం అనేది
ఎవరు ఈ ఫోన్ అన్నా? తీస్తున్నావా?
చాలా అరుదు, ఎక్కడా కూడా ఈ దేశంలో ఎక్కడా జరగనటువంటి పరిస్థితి. దీన్ని అన్నిటినీ కూడా ఈ విధంగా సాధ్యమయ్యే విధంగా చేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్న అందరికీ కూడా గుంటూరు ప్రజల తరఫున, ముఖ్యంగా పేదవారి తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sir, Manasa Sarovaram ఎప్పటికి పూర్తి అయ్యే అవకాశం ఉంది సార్? డెవలప్ చేయడానికి
ఇప్పుడు అమ్మ, మానస సరోవరం అనేది 50 ఎకరాలు సిటీకి దగ్గరలో ఉంది. ఇందులో పూర్తి చేయడం అంటే చెట్లు తొలగించేసి ఏదో రెండు వేసేసి పూర్తి చేయడం అంటే అదే ఉంది, నెలలో కూడా చేయొచ్చు. అది కాదు. ఇప్పుడు జరిగింది ఏంటి, ఇది తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ బాగుండేది. ఇక్కడ గుంటూరే కాదు, విజయవాడ నుంచి కూడా ప్రజలు వచ్చి వీకెండ్ అంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితి. గవర్నమెంట్ మారింది, పిచ్చి మొక్కలన్నీ మెలిసినాయి, నీళ్లు కూడా కనపడినటువంటి పరిస్థితి, దారులు కూడా మూసుకుపోయినాయి. ఈ విధంగా కాకుండా గవర్నమెంట్ మారినప్పుడు, అధికారులు మారినప్పుడు మళ్ళీ దాన్ని పాడుపడకుండా ఒక సస్టైనబుల్గా చేయాలి. సస్టైనబుల్గా చేయాలంటే ఏంటి, ఎవరు గవర్నమెంట్ చేస్తుందా, ప్రైవేట్ చేస్తుందా? జనరల్గా ప్రైవేట్ వాళ్ళు చేస్తే బాగా చేస్తారు. రెండోది, ప్రైవేట్ వాళ్ళు ఎందుకు చేస్తారు? వాడికి కొంచెం ఆదాయం వస్తే వాళ్ళు చేస్తారు, అంతేగాని ఆదాయం రాకుండా వాళ్ళు చేయలేరు. వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగా, వాళ్ళకి ప్రభుత్వాలు మారినా కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా, లాంగ్ టర్మ్గా ఉండే విధంగా చేయాలి, ప్లాన్ చేసి చేయాలి. వాళ్ళకి లీజ్ ఎక్కువ రోజులు ఇవ్వటమా ఏంటి, దాని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేయాలి. ఒకసారి శ్రీ నారా చంద్రబాబు